నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. Disha paper చూద్దాం. విద్యాశాఖ మంత్రి జిల్లాలో 10th ప్రశ్నపత్రం లీక్. ఇంకా ప్రశ్నపత్రాలు, ఎగ్జామ్ పేపర్లు ఇవన్నీ కూడా లీక్ అవుతున్నాయి. దిశ పేపర్లో రాసిరు, ఏం రాసిరో చూద్దాం. వికారాబాద్ జిల్లా తాండూరులో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఎగ్జామ్ ప్రారంభమైన 5 నిమిషాలకే 10th class question paper WhatsApp గ్రూపులలో చక్కర్లు కొట్టినట్టు సమాచారం. ఎగ్జామ్ కంప్లీట్ కాకముందే ప్రశ్నపత్రం బయటికి రావడంపై విద్యార్థులు ఆందోళన చెందారు. కాగా టీఎస్పీఎస్సీ ప్రశ్నపత్రాల వ్యవహారం రాష్ట్రాన్ని కుదిపేస్తున్న తరుణంలో 10th paper leak కావడం తీవ్ర చర్చనీయాంశమైంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వంపై విపక్ష నేత తీవ్ర విమర్శలు చేస్తున్నారు. జిల్లా విద్యాధికారిని ఈ విషయంపై ప్రశ్నించగా పరీక్ష ముగిసిన ప్రశ్నపత్రం మొబైల్ ఫోన్లో వచ్చింది. అంటే పరీక్ష ముగిసిన తర్వాత వచ్చింది, లీక్ కాలేదంటూ వివరణ ఇచ్చిరట. మరి ఇది లీక్ అయిందా కాలేదో తెలుసుకోవాలి. కానీ ఇక్కడ చూడండి, వాట్సాప్లో 9:37 నిమిషాలకే మీకు చూపిస్తాను, ఇప్పుడు వస్తుంది మనకు. అంటే 9:37 నిమిషాలకే అది వాట్సాప్లోకి వచ్చేసింది. అంటే ప్రశ్నపత్రం లీక్ అయిన కిందనే మనకు తెలుసు. ఇగో ఇక్కడ చూడండి, 9:37 నిమిషాలకు ప్రశ్నపత్రం లీక్ అయినట్టు వాట్సాప్ గ్రూపులలో వచ్చింది. అంటే ఇది ప్రశ్నపత్రం లీక్ అయిన కిందనే ఒకవైపు టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి ప్రశ్నపత్రాలు, ఇటు 10thకి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ లీక్ అయ్యింది. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా లీకుల ప్రభుత్వం అయిపోయింది. అటు విద్యార్థుల భవిష్యత్తు, ఇటు ఉద్యోగస్తులు అంటే ఎవరైతే ఉద్యోగాల కోసం చేస్తున్నారో అప్లై, వాళ్ళ భవిష్యత్తుతో ఆట ఆడుకుంటున్నది.